Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ మసాలా వడలండి. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్గా ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని తింటామో కూడా కౌంట్ ఉండదన్నమాట. వరుస పెట్టి తింటూనే ఉంటామండి, అంత టేస్టీగా ఉండిద్దండి. ఎవరికి ఇష్టం ఉండదు పచ్చెనపప్పు వడలంటే, అందరికీ ఇష్టం కదా. ఇది వేడివేడిగా మనం ఈవినింగ్ టైంలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ పచ్చెనపప్పు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం పచ్చెనపప్పు నానబెట్టుకోవాలి. ఒక 2 కప్స్ దాకా పచ్చిశనగపప్పు వేసుకోండి. తర్వాత వాటర్ వేసేసుకొని దీన్ని ఒక 2 టైమ్స్ అన్నా బాగా వాష్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ వాటర్ తీసేసుకొని వాటర్ వేసేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక 2-3 గంటల పాటు నాననివ్వండి. అప్పుడు వడలు అనేది బాగుంటాయి అన్నమాట. ఇలా నానిపోవాలి. ఈ లోపల అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ ఒక మిక్సీ జార్లో 1 ఇంచు దాకా అల్లం ముక్క వేసుకొని, ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక 6-7 దాకా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని, దీన్ని 1 స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని దీన్ని కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫైన్గా కోర్సుగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక 3 గంటల తర్వాత పచ్చెనపప్పు చూద్దామండి. పచ్చెనపప్పు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం తీసేసుకొని స్టెయినర్లో వేసేసుకొని స్టెయిన్ అవుట్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ అనేది ఉండకూడదు, అసలు మనం టచ్ చేస్తే వాటర్ టచ్ అవ్వకూడదు అనమాట. పొడి పొడిగా అయిపోవాలి పప్పు అనేది. సో ఇలా పెట్టేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా పచ్చెనపప్పు తీసుకొని సపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని వాటరే వేయకుండా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా పలుకు పలుకుగానే బ్లెండ్ చేసుకోండి. ఇలా పచ్చెనపప్పు మనం హాఫ్ తీసుకున్నాం కదా, మధ్య మధ్యలో టేస్టీగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలా పలక పలకగా మిక్సీ పట్టేసుకున్నాక మనం హాఫ్ కప్పు పచ్చెనపప్పు తీసుకున్నాం కదా, అది వేసేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని, ఒక 2 దాకా ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న కప్పు దాకా కొత్తిమీర, మన రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ దాకా కారం, హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. వాటర్ వేయాల్సిన పని అయితే లేదనమాట, కరెక్ట్గానే సరిపోయిద్దండి. వాటర్ వేస్తే మళ్ళీ జోరు వచ్చేసి ఆయిల్ పీల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో వాటర్ వేయాల్సిన పని అయితే లేదనమాట. కొంచెం లూజ్ అయిందంటే కనుక బియ్యపిండి కానీ శనగపిండి కానీ కలుపుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా రావాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. తర్వాత కొద్ది కొద్దిగా ఇలా బాల్స్లా తీసుకొని దీన్ని వడల షేప్లో ఒత్తుకోవాలన్నమాట. ఈ బాల్స్ని ఇలా ఒక హ్యాండ్లో పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఇలా వడల్లా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలాగా చూడండి, వడల షేప్లో రెడీ అయిపోయాయి కదా. ఇలా 1 by 1 అన్ని వడల్ని రెడీ చేసుకున్నాక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఇలా కొద్దిగా డ్రాప్ చేస్తే ఇలా పైకి తేలిందంటే ఆయిల్ హీట్ అయిపోయినట్లే. ఇంకా 1 by 1 వడల్ని వేసేసుకోండి.
వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి పైన వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలన్నమాట. మీరు ఒకవేళ స్పీడ్లో పెట్టేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీడియం ఫ్లేమ్లోనే పైన ఇలా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని సపరేట్ చేసుకోండి. తర్వాత ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, సూపర్ టేస్టీ పచ్చెనపప్పు వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.